ఎప్పుడు లేని విధంగా పేదలకు అన్యాయం చేసే ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కూటమి ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారు కరోనా వచ్చి 3 సంవత్సరాలు జరిగిన కరోనా కష్టకాలంలో కూడా ఏ సంక్షేమ పథకాన్ని, ఏ అభివృద్ధి కార్యక్రమాన్ని ఆపలేదు. ఏ మాసంలో ఏ సంక్షేమ పథకం ఇస్తున్నాడు, ఏ అభివృద్ధి కార్యక్రమం జరగలేదు. ఎందుకంటే కరోనా కష్టకాలంలో చాలా ఆర్థిక పరిస్థితి రాష్ట్రానికి చాలా దారుణంగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో కూడా ఏ ఒక్క కార్యక్రమాన్ని, సంక్షేమ పథకాన్ని పేద ప్రజలను విస్మరించకుండా ప్రజలను ఆదుకున్న ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకి ప్రైవేటు ప్రారంభం చేయటం చాలా దారుణమైన విషయం. ఇందువల్ల రాష్ట్రంలోనే పేద ప్రజలకి చాలా దారుణమైన విషయం. ఎందుకంటే పేదలు చదువుకునే పరిస్థితి లేదు. కోట్లు ఖర్చు పెట్టి విద్య అభ్యసించాలంటే బీసీ, ఎస్టీ, మైనార్టీ సోదరులకి కష్టమైన పని. P4 విధానం ప్రవేశపెడుతున్నాం. దీనివల్ల ప్రైవేట్ కాలేజీలకి కాదు, ప్రైవేట్ వ్యవస్థలకు కూడా మంచి కార్యక్రమం, పేదలకు కూడా మంచి జరుగుతుందని ప్రభుత్వం చెబుతోంది. ఈ P4 విధానాన్ని నారాయణ కాలేజీలకు కానీ, చైతన్య కాలేజీలకు కానీ, విద్యా సంస్థలకు కానీ, మెడికల్ కాలేజీల్లో 10% సీట్లు ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనార్టీ విద్యార్థులకు ఇస్తారా అని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. మీరు 10% ఇవ్వగలిగితే చాలా సంతోషం. ఎందుకంటే ఎన్నో కాలేజీల్లో పేద విద్యార్థులకి సీట్లు ఇస్తారు. ఇదైనా అమలు చేసే మీకు మంచి మనసు ఉందని ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా మొన్న 12వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ కోటి సంతకాల సేకరణ 175 నియోజకవర్గాల్లో ప్రజల నిరసన ఉద్యమాన్ని అందరూ చూశారు. ఏ రాష్ట్రంలో ఎప్పుడు ఈ 2 సంవత్సరం 1.5 సంవత్సరం జరిగిన మొన్న జరిగిన ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఉద్యమంలో ప్రజలు నిరసన గళాన్ని చూపించారు. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు, పేద ప్రజల భవిష్యత్తు, పేద బిడ్డల భవిష్యత్తు ఆధారపడి ఉంది. అందుకే ఈ ప్రజా ఉద్యమాన్ని బాగా విజయవంతం చేశారు రాష్ట్ర ప్రజలు. అందరికి కూడా ఈ సేకరణ కార్యక్రమంలో ఇంకా కూడా అన్ని గ్రామాల్లో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఏర్పాటు చేయాలని పూర్తి చేసి 3వ తేదీ మన నియోజకవర్గంలో కోవూరుకి తీసుకొని వస్తే 5వ తేదీ ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో జిల్లా పార్టీ ఆఫీసుకి పంపుతారు. తర్వాత రాష్ట్ర కార్యాలయాన్ని పంపి గవర్నర్కి అందజేయడం జరుగుతుంది. కనుక ప్రసన్న చెప్పినట్టు ఆ కార్యక్రమం కూడా నాయకులను విస్మరించారు, కార్యకర్తలను విస్మరించారు అనేది కూడా మంచి నిర్ణయం. పార్టీ తెలపటం కూడా చాలా సంతోషంగా ఉంది. అందరి అభిప్రాయం అదే, కాకుంటే మేము చెప్పుకోలేక ఎప్పుడైనా మీతో చెప్తున్నాం, కానీ మీరు అలా చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ నమస్కారం తెలియజేస్తాను.